Welcome to na style recipes Telugu. ఈరోజు రెసిపీ మటన్ కర్రీ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇది ఆయిల్ తీసుకున్నాను, 4 స్పూన్ల ఆయిల్. ఆయిల్ హీట్ అయినాక 2 మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు యాడ్ చేశాను. ఇలా సన్నగా కట్ చేసి ఉల్లిపాయ మొత్తం ఫ్రై అవ్వాలి. ఇవి 2 మీడియం సైజు ఉల్లిపాయలండి. ఇలా కొంచెం ఫ్రై అయినాక నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. 3 పచ్చిమిరపకాయలు, మధ్యలో చీల్చిన పచ్చిమిరపకాయలు. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అవ్వాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మటన్ యాడ్ చేస్తున్నాను. ఇది క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ½ కేజీ. వాటర్ ఏం యాడ్ చేయట్లేదు. ఈ మటను ఆయిల్లోనే కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఒక 3-4 మినిట్స్ ఫ్రై అవుతే సరిపోతుంది ఈ మటను. ఇప్పుడు మూత పెట్టుకుందాము దీనికి. చూసారా, ఇది ఫ్రై అయింది. దీనికి మసాలా గసగసాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇవి మొత్తం పేస్ట్ చేసి మటన్లో యాడ్ చేస్తున్నాను. మటన్ కొంచెం ఫ్రై అయింది కదా, ఈ మటన్ ఫ్రై అయినాక మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. కొబ్బరి, గసగసాలు, అల్లం, వెల్లుల్లి ఈ మొత్తం మిక్స్ చేయాలి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఆ పేస్ట్ వాటర్ అనేది యాడ్ చేశాను. ఇది బాగా మిక్స్ చేయాలి వీటన్నిటిని. ఇది చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ రెసిపీ, మా అమ్మ ఇలానే చేస్తారు. చాలా బాగుంటుంది. ఎక్కువ ఏమి మసాలా యాడ్ చేయకుండా చేసేది రెసిపీ చాలా బాగుంటుంది. ఈ మసాలా వేసినాక ఒక 5 మినిట్స్ అనేది ఫ్రై అవ్వనివ్వాలి మటన్. ఆ తర్వాత ఒక టమాటా యాడ్ చేస్తున్నాను. ఒకటే టమాటా అండి, గ్రేవీ గురించి ఒకటే టమాటా అనేది యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మిక్స్ చేయాలి. కుక్కర్లో కన్నా ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. కుక్కర్లో కూడా బాగుంటుంది, కాకపోతే ఇలా చేస్తే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఆల్మోస్ట్ మనం మటన్ అనేది కొంచెం ఉడికినట్టే అండి. ఒక 40% అనేది ఉడికినట్టే. పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఇది మిక్స్ చేస్తున్నాను. ఎక్కువ ఏమి మసాలాలు లేకుండా చేస్తే కర్రీ చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉంది అని.
ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతున్నప్పుడే కారం అనేది యాడ్ చేస్తున్నాను. కారం చూసి యాడ్ చేసుకోండి. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా, అందుకే కారం చూసి యాడ్ చేసుకోండి. మిక్స్ చేసి పెట్టాను. గరం మసాలా. ఇలా ఆయిల్లోనే కర్రీ మొత్తం అయిపోతుందండి. వాటర్ అనేది హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది మటన్ ఉడకడానికి. కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. లేత మాంసము అందుకే తొందరగా ఉడికిపోయింది. ఒకవేళ మీరు మటన్ ఉడకలేదు హాఫ్ గ్లాస్ కనుక్కుంటే 1 గ్లాస్ వాటర్ అయినా యాడ్ చేసుకోండి. మటన్ ఈజీగా ఉడికిపోతుంది. చూసారా, మటన్ ఫ్రై అయిపోయింది, ఉడికిపోయింది కూడా. Thank you.